ఇందులో మనం మెయిన్ మాట్లాడుకోవాల్సింది ఏంటంటే రూమ్స్లో మనకి ఈ డ్రెస్సింగ్ టేబుల్స్ అయితే చేయించారు. చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి, ఇవి చూపిస్తాను చూసుకోండి. మంచి లగ్జరీగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక హౌస్ చూపించిపోతున్నాను. చాలా క్వాలిటీగా అయితే ఉంటుంది మొత్తం ఇంటీరియర్ పరంగా అండ్ కన్స్ట్రక్షన్ పరంగానే. అండ్ అంతేకాదు దీనికి కింద ఒక షాప్ కూడా ఇచ్చారు. ఏదన్నా మనకి కిరాణా దుకాణం పెట్టుకోవడానికి దేనికైనా యూజ్ చేసుకునే విధంగా ఒక ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీతో ఒక షాప్ కూడా వస్తుంది కింద. పక్కనే కార్ పార్కింగ్ ఏరియా ఇచ్చారు. పైన డబల్ బెడ్రూమ్ అయితే రావడం జరుగుతుంది. సో హౌస్ అయితే బాగుంటుంది. సౌత్ ఫేసింగ్ ఇల్లు, కాకపోతే మెయిన్ ఎంట్రన్స్ అనేది ఈస్ట్ సైడ్ అయితే ఇచ్చారు. టోటల్ కంప్లీట్ రెడీ అయిపోయింది. సో ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు అండ్ అట్లాగే ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా ఏ టు జెడ్ అన్నీ చెప్తాను. ఎక్కడ ఆపకుండా వీడియో పూర్తి వరకు చూడండి, అన్నీ తెలుసుకుని కాంటాక్ట్ అవ్వండి. ఇది షాప్ ఫ్రెండ్స్, ఇది ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అయితే ఉంటుంది. ప్రస్తుతానికి క్లోజ్ చేసేసే ఉంది, అది చూపించట్లేదు. అండ్ ఇలా గేట్ తీయగానే మనకి ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. సౌత్ ఫేసింగ్ ఇల్లు ఇది. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసరికి ఈస్ట్ సైడ్ నుంచి అయితే ఇచ్చారు. కింద గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా పార్కింగ్ ఏరియా ఇది. కొలతలు కూడా మీకు ముప్పై రెండు ఎనిమిది వెడల్పు ఉంటుంది. పొడవు లోతు వచ్చేసరికి ముప్పై రెండు అడుగులు అయితే ఉంటుంది. ఫేసింగ్ ముప్పై రెండు, వెడల్పు కూడా ఇంచుమించు ముప్పై రెండు వస్తుంది. టోటల్గా నూట ఇరవై గజాలు వస్తుంది ఇది. అండ్ గ్రానైట్ ఇచ్చేసారు కాలం అంతానే. అండ్ ఈశాన్య మూలన ట్యాప్ పాయింట్స్ అయితే వచ్చేసాయి. అండ్ పక్కన కామన్ టాయిలెట్. ఇలా మనం లోపలికి వచ్చేసాం అంతే. మెట్లు కూడా మనం చూసుకున్నట్లయితే కనుక సౌత్ ఈస్ట్ కార్నర్లో తీసుకున్నారు. పైకి ఎక్కగానే మనకి ఈస్ట్ సైడ్ గుమ్మం అయితే ఉంటుంది. దీనికి రైలింగ్ కూడా ఎస్ఎస్ రైలింగ్ అయితే ఇచ్చారు వీళ్ళు. వర్క్ అయితే మాత్రం చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేశారు ఫ్రెండ్స్. మొత్తం వర్క్ అంతా కూడా చాలా బాగుంది. సో బయట చూసుకున్నట్లయితే కనుక బాల్కనీ మాదిరిగా అయితే తీసుకున్నారు. ఇదంతా కూడా ఈస్ట్ సైడ్ అయితే. టాప్లో ఫ్యాన్స్ కూడా ఇచ్చేస్తున్నారు చూడండి. లోపల కూడా ఫ్యాన్స్ ఇస్తున్నారు వీళ్ళు హౌస్లోనే. సో మనకి మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసరికి ఇలా ఈస్ట్ సైడ్ అయితే ఇచ్చారు. మెయిన్ డోర్ కూడా టోటల్ కంప్లీట్ టేక్ డోర్ ఇచ్చారు చూడండి. డిజైన్ కూడా బాగుంది. అండ్ దీనికి ఉత్తరం పక్కన కూడా గుమ్మం ఉంది, అది కూడా చూపిస్తాను. సో ఇల్లు ఒకటే సౌత్ ఫేసింగ్ ఇల్లు. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసరికి నార్త్ సైడ్ అండ్ అట్లాగే ఈస్ట్ సైడ్ కూడా ఇచ్చారు. రెండు పక్కల ఎంట్రన్స్ ఉన్నాయి దీనికి. So washing machine tap points అవన్నీ కూడా ఇచ్చేసారు. వాష్ బేసిన్ ఇవన్నీ. రెండు డోర్లు కూడా టేకే. సో చుట్టూరు చాలా వరకు అన్ని హౌసెస్ ఇక్కడ ఇచ్చినవన్నీ కూడా చుట్టుపక్కల అన్నీ కూడా హౌసెస్ ఉన్నాయి ఇక్కడ. పదండి ఒకసారి డోర్ తీసుకుని లోపలికి వెళ్దాము. సో హౌస్ అనేది ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూసుకోండి. ఇది వచ్చేసరికి గుంటూరు హౌసింగ్ బోర్డ్ కాలనీ ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. మన సబ్స్క్రైబర్స్ కూడా గుంటూరులో చాలా హౌసెస్ అడుగుతున్నారు. సో మంచి క్వాలిటీకి అయితే కన్స్ట్రక్షన్ చేశారు ఇది గుంటూరులోని. సో హౌసింగ్ బోర్డ్ కాలనీ ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మనకి రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ ఇవన్నీ కూడా మహా అయితే ఒక పావు గంటలో అయితే వెళ్ళిపోవచ్చు, అంత దగ్గరగా అయితే ఉంటుంది. జస్ట్ ఒక సిక్స్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ రేడియస్లోనే ఉన్నాయి. ఓపెన్ కిచెన్ తీసుకున్నారు. కంప్లీట్ లేటెస్ట్ మోడల్లోనే ఉంటుంది ఫ్రెండ్స్ హౌస్ మొత్తం అంతా. ఇంటీరియర్ కూడా చాలా అందంగా చేయించారు వీళ్ళు.
ఇక్కడ మనం చూస్తుంది వచ్చేసరికి పద్నాలుగు తొమ్మిది ఇంటూ పన్నెండు ఒకటి సైజులో అయితే ఉంటుంది ఈ హాల్ అనేది. అండ్ ఇక్కడ ఒక క్లాక్ కూడా తీసుకున్నారు, డిజైన్ బాగుంది. అండ్ అట్లాగే మనకి ఇక్కడ కింద చూసుకున్నట్లయితే కనుక ఒక ఫైవ్ డ్రాస్ అయితే వచ్చేసాయి. ఒకటి గ్లాస్ డ్రా అయితే తీసుకున్నారు. అండ్ ఈ సైడ్ కూడా ఒక లాంగర్ యూనిట్ ఇచ్చేసారు, చిన్న చిన్నవి ఏదైనా ఐడల్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం. బ్లాక్ ప్రొఫైల్ హ్యాండిల్ అయితే తీసుకున్నారు. అండ్ లైటింగ్ కూడా ప్రొఫైల్ టైప్ వచ్చింది. అండ్ టీవీ యూనిట్లో బ్యాక్గ్రౌండ్ మనం చూసుకున్నట్లయితే కనుక లావర్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. కంప్లీట్ మొత్తం గ్లాసీ ఫినిషింగ్ లుక్లో ఉంది చూడండి. ఇది హాల్ కదా, కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే ఓపెన్ కిచెన్ తీసుకున్నారు. అండ్ విండోస్ కూడా బ్లైండ్స్తో కవర్ చేశారు వీళ్ళు. కిచెన్ ఓపెన్ కిచెన్ ఇది, ఇవి బ్లైండ్స్ ఇవి. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఒక సీనరీ కూడా తీసుకున్నారు, బాగుంది, మోడర్న్గా ఉంది ఇది. సో ఇక్కడ వచ్చేసరికి పూస మందిర్ తీసుకున్నారు, ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మనకి డబ్ల్యూపీ షీట్ తీసుకున్నారు. వామ్ లైటింగ్ కూడా వస్తుంది చూడండి, సిఎన్సి కట్ డిజైన్ తోటి బాగుంది మొత్తం ప్యాటర్న్ అంతా కూడానే. సింపుల్గా ఉంది, ఓవర్గా కాకుండా చాలా సింపుల్గా ఇచ్చారు. డిజైన్ కూడా బాగుంది ఇది. కింద ఒక డ్రా కూడా వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసరికి కిచెన్ ఫ్రెండ్స్ ఇది. ఈ కిచెన్లో మనం చూసుకున్నట్లయితే కనుక ఒక టూ చైర్స్ అయితే ఇచ్చేసారు. మనకి బార్ కౌంటర్ దగ్గర చైర్స్ ఎట్లా ఉండే ఆ టైప్లో తీసుకున్నారు ఇవి, బాగున్నాయి ఇవి. అండ్ టూ రూమ్స్ అయితే వస్తున్నాయి, మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్. సెంటర్లో మనకు ఒక వాష్ బేసిన్ తీసుకుని ఒక మిర్రర్ అయితే తీసుకున్నారు వ్యానిటీ లుక్లోనే. కిచెన్ వచ్చేసరికి పన్నెండు ఇంటూ పన్నెండు సైజులు అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. అండ్ ఇక్కడ బుద్ధాది ఒక విగ్రహం కూడా తీసుకున్నారు. టాప్లో ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చారు. అండ్ ఫ్యాన్స్ కూడా ఇస్తున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. క్రాంప్టన్ కంపెనీ ఇట్లాంటివి అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేసి కన్స్ట్రక్షన్ చేశారు. మెయిన్ ఏంటంటే కన్స్ట్రక్షన్ అనేది చాలా క్వాలిటీగా ఉంది. వేద కన్స్ట్రక్షన్స్ వాళ్ళు అది చేయించారు. వీళ్ళు చాలా కన్స్ట్రక్షన్స్ అయితే చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవడం కోసం అండ్ కంప్లీట్ గ్లాసీ ఫినిషింగ్ లుక్లో ఉంది మొత్తం అంతాని. అండ్ హింజెస్ కూడా హైడ్రాలిక్ హింజెస్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. సో గుంటూరు సరౌండింగ్స్లో ఎవరైనా హౌస్ గురించి చూస్తే కనుక తప్పకుండా ఇది తీసుకోవడానికి ట్రై చేయండి. కింద కమర్షియల్ స్పేస్ వస్తుంది, ఏదైనా షాపింగ్స్ కానీ అదే చిన్న చిన్నది ఏదైనా మీరు ఏదైనా కిరాణా దుకాణం కానీ హాస్పిటల్ కానీ మెడికల్ షాప్స్ ఇట్లాంటిది ఏదైనా కూడా చిన్నగా ప్లాన్ చేసుకోవచ్చు, బాగుంటుంది. అండ్ పైన వచ్చేసరికి హౌస్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది ఇంటీరియర్ తోటి. ఒక చిమ్నీ కూడా ప్రొవైడ్ చేశారు ఫ్యాబర్ కంపెనీది. అండ్ బాస్కెట్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఎస్ఎస్ బాస్కెట్స్ అయితే తీసుకున్నారు. సో క్లోజ్ చేసేద్దాము.
సో చూసుకున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది కిచెన్ అనేది పన్నెండు ఇంటూ పన్నెండు సైజులోని. పదండి వెళ్ళి టూ రూమ్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దాం ఇప్పుడు. అండ్ గమనించారా, ఒక షాండ్లర్ కూడా ఇచ్చారు ఇక్కడ చిన్నది ఎంట్రన్స్లోని. కిచెన్ ఎంట్రన్స్లో టాప్లో సీలింగ్లో షాండ్లర్ ఇచ్చారు. అండ్ టూ రూమ్స్ ఇచ్చారు, సెంటర్లో వాష్ బేసిన్ కూడా ఒకటి ఉంది. ఒకసారి నేను మీకు మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను, ఇక్కడ చూసుకోండి. సేమ్ మనకి కిచెన్ ఎట్లా ఉందో అదే సైజులో ఉంటుంది, పన్నెండు ఇంటూ పన్నెండు సైజులోని. డోర్ ఓపెన్ చేయగానే ఫ్రంట్ ఒక విండో తీసుకున్నారు చూడండి, బ్లైండ్స్తో కవర్ చేశారు అది. ఇందులో మనం మెయిన్ మాట్లాడుకోవాల్సింది ఏంటంటే రూమ్స్లో మనకి ఈ డ్రెస్సింగ్ టేబుల్స్ అయితే చేయించారు. చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి ఇవి, చూపిస్తాను చూసుకోండి. అంతా కూడా మనకి ఓపెనబుల్ డోర్సే, కింద స్లైడింగ్ తీసుకున్నారు. అది బ్లైండ్స్ అక్కడ విండో కవర్ చేయడానికి. సో ఇదిగోండి, ఇది డ్రెస్సింగ్ టేబుల్ ఫ్రెండ్స్. ఇది బాగుంది చూడండి, మోడర్న్గా ఇచ్చారు చూడండి. ఆ గ్లాస్ కటింగ్ కూడా చాలా టైం పడుతుంది అట్లాంటి కట్ చేయడానికి. మోడర్న్గా ఉండాలి అన్న లుక్లో మనకి ఈ ప్యాటర్న్ చేయించారు చూడండి. ఇక్కడ మీరు చూసి ఉంటారు ఇప్పటివరకు మనం పెట్టిన హౌసెస్లోని ఇక్కడ డిఫరెంట్గా ఉంది. సో ఇది బాత్రూమ్కి ఇచ్చిన డోర్ చూడండి, రెగ్యులర్ టైప్ పెట్టచ్చు, కాకపోతే వీళ్ళు మంచి క్వాలిటీగా ఉండాలి అని చెప్పేసి ఈ మాదిరిగా లుక్ పరంగా బాగుండే విధంగా ఇచ్చారు. నాలుగు ఇంటూ ఆరున్నర సైజ్ బాత్రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఇందులో కమోడ్స్, వాష్ బేసిన్స్ ఇవన్నీ కూడా వచ్చేసాయి. గీజర్ పాయింట్స్ ఇచ్చేసారు. సీలింగ్ కూడా మనకి ఏం ప్రాబ్లం లేకుండా పీవీసీ సీలింగ్ ఇచ్చారు చూడండి. బాత్రూమ్స్లో పీవీసీయే బెస్ట్, వాటర్ పడినా కూడా పాడవదు కాబట్టి. అండ్ ఇదిగోండి, ఇది వాష్ బేసిన్. ఇది టాప్లో ఒక మిర్రర్ కూడా ఇచ్చేసారు, గ్లాస్ వచ్చేసింది చూడండి. బాగుంది మొత్తం అంతా కూడా. ప్రైస్ కూడా మీకు చెప్తున్నాను చూసుకోండి. జీ ప్లస్ వన్ హౌస్ ఇది, సౌత్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది. సో సారీ, సౌత్ ఫేసింగ్ ఇల్లు ఇది, మెయిన్ ఎంట్రన్స్ ఈస్ట్ సైడ్ అయితే ఉంటుంది. దీని ప్రైస్ అయితే మాత్రం వీళ్ళలా వచ్చేసరికి కోటి ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. నూట ఇరవై గజాలు కన్స్ట్రక్షన్ చేసిన జీ ప్లస్ వన్ హౌస్ ఇది. సో ఈ ప్రైస్ అనేది ఫిక్స్డ్ అయితే ఏం కాదు, లైట్గా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు కూడా ప్రైస్ విషయంలోని. సో ఎవరైనా తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక ఒకరోజు ముందు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ డీటెయిల్స్ ఇలా అన్నీ కూడా ఉంటాయి, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇదే విధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేద్దాము అనుకున్నా కూడా మేము సేల్ చేస్తాము, ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడైనా కూడా. సో ఆ విధంగా అయినా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది ఇంకొక రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇది పది తొమ్మిది ఇంటూ పన్నెండు సైజులో అయితే ఉంటుంది. సేమ్ అదే ప్యాటర్న్లో ఉంటుంది, కాకపోతే ఏంటంటే వార్డ్రాప్స్ కొంచెం మనకి ఫినిషింగ్ మారింది. ఫ్యాన్స్ కూడా ఇచ్చేస్తున్నారు చూసుకోండి, వుడ్ ఫినిష్ లుక్లో ఉంది.
అండ్ మనకి ఇక్కడ ఓపెనబుల్ డోర్స్ తీసుకున్నారు. దీనికి ఆపోజిట్గానే మనకి పక్కన చూడండి, ఇది కూడా సేమ్ మనం అక్కడ రూమ్లో చూసాం కదా డ్రెస్సింగ్ టేబుల్ అనేది అట్లానే ఉంది. మీకు ఇంకా దగ్గర నుంచి చూపిస్తాను, ఇది క్లియర్గానే చూసుకోండి. బ్యాక్ సైడ్ అంతా కూడా ప్రొఫైల్ లైటింగ్ తీసుకున్నారు సైడ్స్ వచ్చేసరికి. అండ్ ఇవి లావర్స్, ఇవి కరువు షేప్లో మనకి మిర్రర్ వచ్చేసింది. ఇక్కడ డ్రాస్ కూడా ఇచ్చేసారు. సో నిజం చెప్పాలంటే మనకి ఇంత హడావిడి అయితే ఇక్కడ చేయక్కర్లేదు, డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర నార్మల్గా అయితే ఇచ్చేయచ్చు. కాకపోతే ఇంటీరియర్లో ఒక డిఫరెంట్ లుక్ ఉండాలి అనే ఉద్దేశం మీద వీళ్ళు బాగా చేయించారు ఇక్కడ వీళ్ళు. ఇవి బ్లైండ్స్ ఫ్రెండ్స్, ఇవి జస్ట్ ఇలా మనకి ఇది లాగితే థ్రెడ్ అనేది సరిపోతూ ఉంటుంది. అవసరమైతే మనం ఉంచుకోవచ్చు, లేదంటే క్లోజ్ చేసుకోవచ్చు. ఇది లుక్ వైజ్గా బాగుంటుంది. డైరెక్ట్గా మనకి వెలుతురు అనేది రూమ్లోకి ఎక్కువగా రాకూడదు అనుకున్నట్లయితే ఇవి అయితే యూజ్ చేసుకోవచ్చు. అండ్ దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. సో ఇది వచ్చేసరికి సౌత్ వెస్ట్ కార్నర్లో ఉంటుంది, సారీ నార్త్ వెస్ట్ కార్నర్లో అయితే ఉంటుంది ఇది. వాష్ బేసిన్ ఇచ్చేసారు, మిర్రర్ వచ్చేసింది. అండ్ టైల్స్ డిజైన్ కూడా బాగుంది, ఇక్కడ యూజ్ చేసిన టైల్స్ ప్యాటర్న్ బాగుంది. అండ్ టైల్స్ కంప్లీట్ ఇచ్చేసారు చూడండి, కింద ఫ్లోర్ లెవెల్ నుంచి సీలింగ్ లెవెల్ వరకు టోటల్ టైల్స్ ఇచ్చేసారు. ఇవి బాసన్స్ కంపెనీ ఫ్రెండ్స్ ఇక్కడ మనం చూస్తుంది. సో ఇవి కూడా మంచిగా యూజ్ చేశారు, అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేశారు వీళ్ళు. ట్యాప్స్, వాష్ బేసిన్స్ అన్నీ కూడా బాసన్స్ కంపెనీ యూజ్ చేయడం జరిగింది. సో పదండి ఒకసారి బయటకైతే వెళ్దాము అండ్ ప్లానింగ్ కూడా ఇస్తాను. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా టైం పట్టింది వీడియో చేయడానికి మాకైతే కనుక. అండ్ మన సబ్స్క్రైబర్స్ కూడా అడుగుతున్నారు ఏరియాలో హౌసెస్ పెట్టండి అని చెప్పేసి. సో తప్పకుండా నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి వీడియో అనేది. అండ్ కొత్తగా చూస్తున్నారు మన ఛానల్ అనుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూశారు కదా ఓవరాల్గా కూడా లోపల మొత్తం అంతా. పదండి బయటకైతే వెళ్దాము. రెండు టేక్ డోర్లే, చుట్టూరు అన్నీ కూడా హౌసెస్ ఇక్కడ ఇచ్చినవి. పదండి పైకి అయితే వెళ్దాము. ప్లానింగ్ కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు, ఒకసారి చూసుకోండి. సో ఇది వచ్చేసరికి ప్లానింగ్ ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా అయితే ఉంటుంది. ఒకసారి చూసుకోండి, మొత్తం చూపిస్తాను ఇక్కడ. మనకి మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసరికి సౌత్ ఎంట్రన్స్ అయితే ఉంటుంది. కాకపోతే హౌస్ కన్స్ట్రక్షన్ అంతా కూడా ఈస్ట్ సైడ్ అయితే ఉంటుంది. మనం మెట్లెక్కి పైకి రాగానే కింద షాప్ ఉంటుంది అండ్ పార్కింగ్ ఉంటుంది. పైకి రాగానే ఈ విధంగా అయితే ఉంటుంది. సో లివింగ్ ఏరియా, కిచెన్ ఉంటుంది. అండ్ అట్లాగే మనకి మాస్టర్ బెడ్రూము, దానికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్, దానికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. సేమ్ ఇప్పుడు మనం చూసాం కదా అట్లానే ఉంటుంది. ఇది సెకండ్ ఫ్లోర్ ప్లానింగ్. ఇది ఫస్ట్ ఫ్లోర్ ప్లానింగ్ అయితే మన దగ్గర లేదు, అందుకే అయితే చూపిస్తున్నాం మీకు ఇక్కడ. సో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలన్నా కూడా మేము డిజైన్ చేస్తాము. ఆ విధంగా అయినా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో రైలింగ్ అంతా కూడా ఎస్ఎస్ ఇచ్చేసారు. అండ్ స్టెప్స్కి వచ్చేసరికి టైల్స్ యూజ్ చేశారు చూడండి. ఫ్లోర్ పెయింట్ అట్లాంటిది ఏం కాకుండా టైల్స్ అయితే వాడారు వీళ్ళు. లైఫ్ కూడా ఎక్కువ ఉంటుంది. అండ్ టాప్లో అంతా కూడా ఓపెన్ ప్లేసే. సో పైన ఏదైనా మీరు టెంట్లు వేసుకున్నా మనకి ఏదైనా ఫంక్షన్స్ అట్లాంటివి కూడా చేసుకోవచ్చు. అండ్ పైప్స్ వచ్చేసరికి ఆశీర్వాద్ కంపెనీ అయితే యూజ్ చేశారు. అండ్ సౌత్ ఫేసింగ్ ఇది. మనం ఇలా ఎంట్రన్స్ ఉంటుంది. ఫ్రంట్ రోడ్ కూడా ఇచ్చేసింది ఒకటి.
సో ఓవరాల్గా మొత్తం హౌస్ అంతా కూడా చూశారు కదా, మీకు నచ్చిందా లేదా అనేది వీలైతే కనుక కామెంట్ చేయండి, బాగుంటే బాగుందని చెప్పేసి. అండ్ మీకు ఇంకా ఎక్కడ కావాలి ఏంటి అనేది వీలైతే కనుక కామెంట్ చేయండి, అక్కడ కూడా పెట్టడానికి ట్రై చేస్తాం హౌసెస్ అనేవి.